ఒక న్యూరోసర్జన్గా నేను focus ఎలా మెయింటైన్ చేస్తాను, అసలు focus అనే దానికి బ్రెయిన్లో ఉండే న్యూరో సైన్స్ ఏంటి, దీని గురించి మనం ఇవాళ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను న్యూరోసర్జన్, ఎరీట్ హాస్పిటల్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. మీరు ఇలాంటి బ్రెయిన్ హెల్త్ టిప్స్ గురించి మరింత తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినాక one of the most common question అందరూ నన్ను మెసేజెస్లో అడిగేది, డాక్టర్ గారు focus ఎలా పెంచుకోవాలి? చాలామంది చదువుకునే పిల్లలు, ఆఫీస్లో పనిచేసే వాళ్ళు అందరూ అడిగే క్వశ్చన్, నేను focus ఎలా పెంచుకోవాలి? సో ఇవాళ మనము focus అనే దానికి బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, అసలు focus అంటే ఏంటి, అన్నిటి గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. Focus గురించి తెలుసుకునే ముందు మీరు ఒక చిన్న ప్రాబ్లం గురించి తెలుసుకోవాలి. అదేంటంటే మన బ్రెయిన్ అనేది focus చేస్తానికి మనము ఒక కంటి చూపుతోటి మనం ఒక విషయాన్ని లేదా మన చెవులతోటి ఒక విషయాన్ని విన్నప్పుడు మనము మన బ్రెయిన్ అనేది దాని మీద అటెన్షన్ వెళ్తుంది. సో దీనికి బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ ఫార్మ్ అయ్యి న్యూరో ట్రాన్స్మిటర్స్ ఫామ్ అయ్యి focus అనేది వస్తుంది. మనము మన కోతి నుంచి మనిషికి, మనిషి నుంచి మోడర్న్ మ్యాన్కి వచ్చినప్పుడు ఎవల్యూషనరీగా చూసుకుంటే దీంట్లో ఒక లోపం ఉంది. అదేంటంటే మన బ్రెయిన్ అనేది ఒక కొత్త విషయాల్ని తెలుసుకోవడానికి ఒక focus అనేది స్టార్ట్ అవుతుంది. So any new stimulus, let it be a visual stimulus, అంటే మన కంటికి కొత్తగా కనిపించింది లేదా చెవులకి కొత్తగా వినిపించిన దాని మీద మన focus అనేది ఆటోమేటిక్గా వెళ్తుంది. కానీ మన మోడర్న్ సొసైటీలో ఏమైపోయిందంటే మనకి మన ఫోన్స్ వల్ల, మన ల్యాప్టాప్స్ వల్ల, మన టీవీ స్క్రీన్స్ వల్ల కంటిన్యూస్గా ఇలాంటి కొత్త స్టిమ్యులస్ అనేది బ్రెయిన్లో వస్తుంది. సో ఇలాంటి కొత్త స్టిమ్యులస్ మనకి బ్రెయిన్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో డోపమీన్ అనే ఒక హార్మోన్ కంటిన్యూస్గా సిక్రెట్ అవుతుంది. దీనివల్ల మన బ్రెయిన్ అనేది ఇలాంటి కొత్త స్టిమ్యులస్ కోసము మళ్ళీ మళ్ళీ అలవాటు పడిపోతుంది. దీన్నే మన రీల్స్ పరంగా మనము కంటిన్యూస్గా రీల్స్ చూస్తూ ఉంటే ఆటోమేటిక్లీ మన focus అనేది మెల్లగా డ్రైన్ అయిపోవడం మొదలు పెడుతుంది. సో ఫస్ట్ థింగ్ మనం తెలుసుకోవాల్సింది, ఈ focus అనేది ఒక స్టిమ్యులస్ని కంట్రోల్ చేసుకోవడంతో చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన కంటి చూపు ఎక్కడుంటుందో దాని ప్రకారమే మన focus అనేది డిసైడ్ అవుతుంది. ఉదాహరణకి మన కంటి చూపు మళ్ళీ మళ్ళీ అటు ఇటు వెళ్తూ ఉంటే ఆటోమేటికలీ మన focus అనేది తగ్గిపోవడం మొదలు పెడుతుంది. ఇది కూడా ఒక ఎవల్యూషనరీగా మన బ్రెయిన్లో ఉన్న ఇన్నేట్ కెపాసిటీ. సో దీన్ని మీరు Improve చేసుకోవడం ఎలా? సింపుల్గా ఒక ఆబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానికి ట్రై చేయండి. ఉదాహరణకి ఒక క్యాండిల్ వెలుతురు మీద మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీ focus అనేది పెరిగిపోతుంది. సెకండ్ థింగ్, ఈ విషయంలో మీరు చేయగలిగింది ఏంటంటే distractions తగ్గించుకోవడం. ఉదాహరణకి మీరు ఒక పుస్తకం చదువుకోవాలనుకుంటే లేదా ఇలాగా ఒక ఐప్యాడ్లో చదువుకోవాలంటే టేబుల్ మీద మిగతా ఏమీ కనిపించకుండా ఓన్లీ ఐప్యాడ్ కానీ ఈ పుస్తకం మాత్రమే కనిపించేటట్టు మీ స్పేస్ని క్లీన్గా ఉంచుకోవాలి. దీంతో ఆటోమేటిక్లీ మన focus, మన I gaze అనేది అటు ఇటు వెళ్లకుండా ఇక్కడే ఉంటే ఆటోమేటిక్గా మన focus అనేది పెరుగుతుంది. థర్డ్ టిప్ ఏంటంటే దీంట్లో మనము focus చేయడానికి సడన్గా ట్రై చేయకూడదు. అంటే మనం focus అవ్వట్లేదు, మనం focus చేయలేకపోతున్నామా అని చెప్పి దానివల్ల stress అవ్వకూడదు. ఎలా అయితే మనము ఏ విషయమైనా కానీ మెల్లమెల్లగా మెట్టు మెట్టు ఎక్కి మాస్టర్ చేస్తామో అలాగే మన focus అనేది కూడా మీరు కంటిన్యూస్గా కొన్ని నెలల తరబడి ట్రై చేస్తేనే మెల్లగా మీ focus అనేది పెరుగుతుంది. సో ఎలా అయితే మనము ఒక అలవాటుని మెల్లమెల్లగా తయారు చేసుకోవాలో అలాగే ఈ ఫోకస్ని మనం కూడా మెల్లమెల్లగా డెవలప్ చేసుకోవాలి. మీరు ఇప్పుడే focus తెలుసుకోవాలి అంటే కొన్ని టిప్స్ ఉన్నాయి. ఏంటంటే అది ఫస్ట్ మీ బ్రెయిన్ని ఇమీడియట్గా కామ్ చేసుకోవడం. దీనికి ఒక సింపుల్ టిప్ ఏంటంటే డీప్ బ్రీతింగ్. మీరు కనుక ఒక డీప్ బ్రీత్ తీసుకుని వదిలితే ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ అనేది మెల్లగా కామ్ అయ్యి కొంచెం focus అనేది తప్పకుండా పెరుగుతుంది. దీంతో ఇంకో కొన్ని అడిషనల్ టిప్స్ ఏంటంటే వైట్ నాయిస్, లోఫై మ్యూజిక్, ఇలాంటి డిస్ట్రాక్షన్ లేని మ్యూజిక్ని బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసుకుంటే ఆటోమేటిక్లీ కొంచెం focus పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టిప్ మీరు తెలుసుకోవాల్సింది, మన బ్రెయిన్ focus అనేది కొన్ని వేవ్ ఫామ్స్లో ఉంటుంది. అంటే ఎవరు కూడా కంటిన్యూస్గా focus చేయలేరు. ఎవరు focus అయినా కానీ ఈ డయాగ్రామ్లో చూపించినట్టు పైకి కిందకి పైకి కిందకి ఇలా వేవ్ ఫామ్లో వెళ్తుంది. ఈ వేవ్ ఫామ్ అనేది మీరు ఎంతసేపు focus చేయగలుగుతారు అనేది పర్సన్ టు పర్సన్ డిపెండ్ అయి ఉంటుంది. Focus Improve చేసుకోవడానికి అసలు బ్రెయిన్లో focus అనేది ఎలా పనిచేస్తుంది తెలుసుకుంటే మీరు చాలా ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవచ్చు. సో మన బ్రెయిన్లో focus అనేది ఎవరికి కూడా కంటిన్యూస్గా ఉండదు, అంటే గంటల తరబడి ఉండదు. ఎవరికైనా కానీ focus అనేది కొంచెం సేపు ఉండి కొంచెం సేపు తగ్గుతుంది. కొంతమందికేమో 5 minutes focus ఉండి తర్వాత తగ్గొచ్చు, కొంతమందికేమో హాఫ్ అన్ అవర్ focus ఉండి తర్వాత తగ్గొచ్చు. దీన్ని మనము ఫోకస్ని ఒక గ్రాఫ్ వేసి చూస్తే అందరికీ కూడా focus అనేది ఈ సైన్ వేవ్ లాగా పైకెళ్ళి focus తగ్గిపోవడము, మళ్ళీ focus వచ్చి focus తగ్గిపోవడం, ఇలా సైన్ వేవ్ లాగా, ఒక సైన్ వేవ్ లాగా ఇట్లా focus అనేది అందరికీ అలాగే ఉంటుంది. దీన్నే చాలామంది సైంటిస్ట్స్ పోమోడోరో టెక్నిక్ అని చెప్పి దీని ప్రకారంగా ఒక టెక్నిక్ తయారు చేశారు. దీంట్లో ఏంటంటే సింపుల్గా మనం ఒక కంప్లీట్ focus అనేది మనము స్పర్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. మన లెర్నింగ్ కానీ, మనం బుక్ రీడింగ్ కానీ ఏదైనా మన ఫోకస్ని స్పర్ట్స్ కింద డివైడ్ చేసుకుంటే ఆటోమేటిక్లీ మీ ప్రొడక్టివిటీ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. దీన్ని చేస్తాం ఎలా? సింపుల్గా ఏంటంటే మీరు ఒక 5 minutes లేదా ఒక 10 minutes time decide చేసుకుని కంప్లీట్గా focus చేయాలి. తర్వాత మనం ఒక 5 minutes or 10 minutes break తీసుకోవాలి. మళ్ళీ ఒక 5-10 minutes focus చేయాలి. మళ్ళీ ఒక 5 minutes break తీసుకోవాలి. మీరు కనుక ఇలా స్పాట్స్గా విడతలు విడతలుగా మీరు focus చేస్తే ఆటోమేటిక్గా మీ ప్రొడక్టివిటీ అనేది, మీ focus చేసే కెపాసిటీ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. కానీ దీంట్లో ఒక ట్రిక్ ఉంది. దీంట్లో ఏంటంటే మనము ఈ బ్రేక్స్ తీసుకున్నప్పుడు ఓన్లీ మైండ్ రిలాక్సింగ్ యాక్టివిటీస్ మాత్రమే చేయాలి. అంటే ఉదాహరణకి సింపుల్గా స్ట్రెచ్చింగ్ చేయడము, లేదా ఒక కామింగ్ మ్యూజిక్ వింటము, లేకపోతే ఒక సింపుల్ ఎక్సర్సైజ్ చేయడము, ఇలాంటిదే చేయాలి. మీరు గనక ఈ రెస్ట్ పీరియడ్లో ఫోన్ తీసుకుని డిస్ట్రాక్టింగ్ మెటీరియల్ చూస్తే, ఉదాహరణకి రీల్స్ కానీ, లేకపోతే ఏదన్నా టీవీలో ఏదన్నా షో కానీ ఇలాంటివి చూస్తే ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ అనేది ఇంకా అలిసిపోయి మీరు focus చేయడం అనేది అస్సలు అవ్వదు. నన్ను అడిగితే బెస్ట్ థింగ్ మీరు ఈ బ్రేక్స్తో చేయగలిగింది mini stretching exercises. Next tip ఏంటంటే మనకి నచ్చిన యాక్టివిటీస్ చేయడం. మనం అందరం అబ్జర్వ్ చేస్తుంటాం, మనకు నచ్చిన యాక్టివిటీ కనుక మనం చేస్తే focus అనేది మనది ఆటోమేటిక్గా లాంగ్ టైం వరకు ఉంటుంది. సో మీరు కనుక ఏ యాక్టివిటీ చేస్తున్నారో ఆ యాక్టివిటీ గురించి బాగా తెలుసుకోండి. తెలుసుకున్నాక దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్ మీరు డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన focus అనేది చాలా వరకు ఇంప్రూవ్ అయిపోతుంది. అలాగే మీరు కొన్ని విషయాలు మనకు అన్నీ నచ్చినయే చేయాలని ఉండదు. కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా కానీ మన ఎగ్జామ్స్ చదువుకోవడము ఇలాంటిది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు రోజులో కొంచెం సేపు మీకు నచ్చిన పని చేస్తే మీ focus అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఉదాహరణకి కొన్ని హాబీస్ చేసుకోవడము, కొన్ని పెయింటింగ్ హాబీస్, ఇలాంటి మీకు నచ్చిన హాబీ కనుక మీరు చేసుకుంటే మీ focus అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల మీ స్టడీ టైంలో కానీ మీ రెగ్యులర్ వర్క్ టైంలో కానీ ఆటోమేటిక్గా focus ఇంక్రీజ్ అవుతుంది. ఈ హాబీ చేసినందుకు నా టైం వేస్ట్ అవుతుంది అనుకోకండి. ఎందుకంటే ఇలాంటి focus మీకు పెరిగినప్పుడు మీరు ఈ కొద్ది టైంలోనే మీ రెగ్యులర్ వర్క్ని మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ ప్రొడక్టివ్ అయిపోవచ్చు. అండ్ ఫైనల్గా Focus develop చేసుకోవడానికి కొన్ని లాంగ్ టర్మ్ హ్యాబిట్స్ డెవలప్ చేసుకోవాలి. ఏంటంటే గుడ్ స్లీప్, టైంకి పడుకోవడము, క్వాలిటీ స్లీప్ తెలుసుకోవడము, గుడ్ డైట్ హ్యాబిట్స్ అంటే వెల్ బ్యాలెన్స్డ్ న్యూట్రిషనల్ డైట్ తింటాము. కొన్ని దీంట్లో టిప్స్ ఏంటంటే మీ డైట్లో కొన్ని ఆల్మండ్స్, కొన్ని walnuts, antioxidant rich food like berries ఇలాంటి డెవలప్ చేసుకోవడము. తర్వాత ఫైనల్గా ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ కనుక మీరు రెగ్యులర్గా చేస్తే ఆటోమేటిక్గా బాడీలో మన బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అయ్యి మీ focus అనేది లాంగ్ టర్మ్లో చాలా ఇంప్రూవ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లేదా మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా focus Improve చేసుకోవాలనిపిస్తే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.